Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై మూడవ వార్డులో మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ బుధవారం టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాల ఎన్నికల మేనిఫెస్టోను ప్రతి గడపకు అందజేసి టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. వెంకటగిరిలో వైసీపీ నాయకులు శవ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. అనారోగ్యంతో ఎనభై రెండు సంవత్సరాల వృద్ధుడు చనిపోతే దాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించడం ఎంతవరకు సమంజసమని కురుగొండ్ల రామకృష్ణ ప్రశ్నించారు. టీడీపీ విధానాలతోనే వెంకటయ్య మృతి చెందాడని వైసీపీ నాయకులు పేర్కొనడం హాస్యాస్పదమన్నారు. బంగారుపేటలో చనిపోయిన బొడిచెర్ల వెంకటయ్య నెల రోజులుగా తిరుపతిలో వైద్యం పొందారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ ఆయనదే, ఇంకొకరిది కాదు. సొంత పేపర్లోనే ఇరవై ఎనిమిదో తారీఖు మూడో తారీఖు పెన్షన్ ఇస్తామని చెప్పని క్లియర్గా ఇచ్చున్నాడు స్టేట్మెంట్. మేము ఇచ్చాము ఇది ఆయన పేపరు ఆయన. కాబట్టి మా మీద ఎందుకు నిందలేయడం? బాబాయిని చంపాడు, శవరాజకీయం చేశాడు, ఏదో వస్తుందనుకున్నాడు, ఏం రాళ్ళు అతుస్తున్నమైంది. ఆయన చంపేస్తే ఈయనకేదో వస్తుంది, ఈయన గెలిచిపోతాడని చెప్పి రేపు కూడా రాజకీయం చేసే అనుకుని చంపాడు. అదేం పనిచేయలే. అలాంటి శవరాజకీయాలు తెలుగుదేశం పార్టీ చేయదు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆయన ఇవ్వలేకపోతే రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత నాలుగు వేల లెక్కన బ్యాలెన్స్ కానీ మొత్తం కూడా ఇచ్చేదానికి చంద్రబాబు సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇవ్వలేకపోతే నాలుగు వేల లెక్కన ఈ నెల నుంచి కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల లెక్కన ఈ నెలది ఆయనకి కరెంట్ నెలది అంతా కూడా నాలుగు వేలు లెక్కన ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నారు.
అన్నా, ఈ హత్యకి చంద్రబాబే కారణం అని చెప్పి అంటున్నారన్నా.
అది తుగ్గలక్కలు చెప్పే పనులు క్లియర్గా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నెల రోజుల నుంచి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, తిరుపతికి పోయి వచ్చాడు, కూతురు ఇంటికాడ ఉన్నాడు కొద్ది రోజులు, ఆ తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఆయన కూర్చున్నాడు, కళ్ళు తిరిగినాయి, కళ్ళు తిరిగి అప్పుడు దాకా అన్నీ తిన్నాడు, బాగున్నాడు, కళ్ళు తిరిగాయి, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధం?
ఎనభై రెండు సంవత్సరాల వయసు, ఆయన ఏం కుర్రపిల్లోడు కాదు. అంత వయసు వచ్చినప్పుడు ఎవరికైనా ఉంటాయి. బాగాలేకుండా వచ్చింది, నెల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆరోగ్యం క్షీణించిన తర్వాత దీనికి ఎవరూ బాధ్యులు కారు. కాబట్టి దయచేసి శవరాజకీయం చేయొద్దని చెప్పనేసి మరీ మరీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మాకు దానికి సంబంధం లేదు. ఎప్పటి నుంచి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటాడో మీరు పోయి కనుక్కోండి కావాలంటే. పెన్షన్ మూడో తారీఖు ఇస్తామన్నంత మాత్రం చనిపోడు. ఒక్కరోజు రెండు రోజులు ఏమవుతుంది? కాబట్టి వీళ్ళు కావాలనే మా మీద రుద్దేదానికోసం చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇస్తామంటే మేము వద్దన్నామా? ఆయన ఖజానా ఖాళీ, ఇవ్వలేడు అని చెప్పాము. ఇవ్వాల్సిన దానికి ఇవ్వకుండా ఇంకో దానికి ఇచ్చాడు. ఎవరు ఇమ్మన్నాడు కాంట్రాక్టులకి? ఏ నీకు ఏ ఏ ఒప్పందాలు లేకపోతే ఎందుకు ఇచ్చావు నువ్వు? మరి పెన్షన్ ఇచ్చు కదా. ముందు వాళ్ళు దోసేస్తే మన కమిషన్లు మనకు వస్తాయి, ఈ తర్వాత చూసుకోవచ్చు అని చెప్పాను లెక్క చేశాడు. అంతే. కాంట్రాక్ట్లు ఎందుకు ఉండరు? నీకు లో నువ్వు వాళ్ళ దగ్గర కమిట్మెంట్ కాకపోతే కాంట్రాక్టర్లకి ఎందుకు ఇవ్వాలా? అవసరం ఏది ముందు? ముసలి వాళ్ళది అవ్వాతాలది అవసరం, దీనికి ఇవ్వాలా? దీనికి ఇచ్చి తర్వాత దానికి ఇవ్వచ్చు. నువ్వు తొందరగా జోబీలు వేసుకునే దానికోసం అది కూడా కోడ్ ఉన్నా కానీ ముందు వాళ్ళకి ఇచ్చేసావు. కోడ్లో ఎలక్షన్ కోడ్ ఉంది, ఏమి నీకు లెక్కలేదు, ఎలక్షన్ కోడ్ లెక్కలేదు, ఏదున్నా లెక్కలేదు. రేపు ఎలక్షన్ కూడా మరుసటి రోజు చేసేస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి పాలసీ. ఆయనకి సొంత నిర్ణయాలు, ఆయన ప్రభుత్వం ఉండేటువంటి అవన్నీ కూడా ఏది ఫాలో అవ్వడు. జగన్మోహన్ రెడ్డి చెప్పిందే శాసనం, ఆయన చెప్పిందానే చేస్తాడు. ఎవరు కూడా కోడ్ ఉండేటప్పుడు ఎవరు, కోడుకు ముందే తీస్తారు కానీ కోడ్ ఉండేటప్పుడు ఎవరు. ఇవన్నీ కూడా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూల్యం చెల్లించి తప్పదని చెప్పినప్పుడు తెలియజేస్తూ ఉంటాం.